మరి PMP association ఆధ్వర్యంలో ఈ రోజున మన క్యాన్సర్కి అవగాహన కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా నాకు కూడా చాలా ఆనందం అండి. ఎందుకంటే ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ క్యాన్సర్ అవగాహన లేకపోవడం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది దగ్గర దగ్గర 10 మందిలో ఒకరికి వచ్చే విధంగా 10 మందిలో ఒకరికి ఖచ్చితంగా ఉండే విధంగా, అంటే కాలుష్యం వల్ల మనం తీసుకునే ఆహారం వల్ల ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే ఈ చికిత్స చేసుకుంటే ఏమవుతుందో అన్న భయంతో సగం సిగ్గుతో కొంతమంది క్యాన్సర్ వస్తే మనం చిన్న చూపు చూస్తారు అనే దాని మీద కూడా టెస్టులు చేయించుకోకపోవడం వల్ల కూడా ఇది చాలా విపరీతంగా పెరిగిపోయి లాస్ట్ స్టేజ్ లో వెళ్ళి ప్రాణాలు కోల్పోవడం కూడా జరుగుతుంది. అలా కాకుండానే ముందుగానే మరి ప్రభుత్వం ఇంటింటికి కూడా వెళ్ళి టెస్టులు జరిపించి, కానీ మీరందరూ కూడా మున్సిపాలిటీకి సహకరించాలని కోరుకుంటున్నామండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇంతవరకు అయితే ఆహార నియమాలు అన్నీ కూడా మంచిగా ఉండేవి, కానీ ఇప్పుడు ఏమీ చేయట్లేదు. ఈ సెల్ ఇవి రావడం ఇవన్నీ కూడా మన ఆరోగ్యం మీద పడుతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. వ్యాయామాలు చేయండి, శుభ్రంగా ఉండండి, క్యాన్సర్ టెస్టులు చేయించుకోండి. ప్రతి ఒక్కరూ కూడా అది ముఖ్యంగా ప్రతిదీ కూడా ప్లాస్టిక్ లోనే వాడుతున్నాం. దయచేసి అవి కూడా నిర్మూలన చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.